ఎన్ని సమస్యలు ఎదురైనా సరే నీ మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే నీ సమస్యలకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది. మనసు తీవ్రమైన అలజడులకు గురి అవుతున్నప్పుడు చిన్న సమస్య కూడా పెద్ద సమస్యలాగే కనిపిస్తుంది. మనసును స్థిరం చేసుకో. ఒకటి తర్వాత ఒకటి నీవు అనుకున్నవి వాటంతటికవే జరిగిపోతూ వస్తాయి. ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు పొరపాటున కూడా తీసుకోవద్దు. అది నీ భవిష్యత్తును ఛిద్రం చేస్తుంది. మనోధైర్యాన్ని పెంచుకోవాలి. కాలానికి ఎంతో శక్తి ఉంది. నీ మనసులో దాచుకున్న ప్రశ్నకు అద్భుతమైన సమాధానం కాలమే చెబుతుంది. కష్టాలతో కన్నీళ్లతో జీవిస్తున్న నీవు అనుకోని విధంగా ఒకసారి నీ జీవితం అతి త్వరలో మారబోతుంది. వచ్చిన సమస్యలను చూసి భయపడుతూ కూర్చోకు. అలా ఏడుస్తూ కూర్చుంటే జీవితాన్ని ఎలా సవాలుగా స్వీకరిస్తావు చెప్పు? సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు జీవితాన్ని సవాలుగా స్వీకరించాలి. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నీకు నువ్వుగా కొని తెచ్చుకోవాలి. జీవితం ఒక సముద్రం లాంటిది. సముద్రంలో ఎలా అలలు వచ్చిపోతుంటాయో మనిషి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు అలాగే వచ్చిపోతుంటాయి. సుఖాలు వచ్చినప్పుడు ఆనందపడాలి. కష్టాలు వచ్చినప్పుడు ప్రతిఘటించాలి. జీవితంలో ఏది వచ్చినా సరే స్వీకరించడానికి, అలాగే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. నీకున్న బాధలన్నిటినీ పక్కన పెట్టు. నీకున్న బాధ్యతలన్నిటినీ గుర్తు చేసుకొని నీ విధులను నీవు చక్కగా నిర్వర్తించు. అనుక్షణం ఒకటే బాధను నీ మనసులో పెట్టుకుని ఆ బాధకే పరిమితమైపోకు. నీ చిన్నతనంలో బుడిబుడి అడుగులు వేసేటప్పుడు ఎన్నిసార్లు పడిపోతూ లేస్తూ నీ అడుగులను అలవాటుగా చేసుకోలేదా చెప్పు? అలాగే కింద పడేసిన ఓటమి నుండి లేచి గెలుపు అనే భవిష్యత్తు వైపు పట్టుదలతో అడుగులు ముందుకు వెయ్యి. అదృష్టాన్ని తప్పకుండా అందిపుచ్చుకుంటావు. ఎన్నిసార్లు ఓడినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. నీకు ఎదురయ్యే ఓటమినే నీ బలంగా మార్చుకో. ఎక్కడ ఓడిపోతున్నావో ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు. ఆ తర్వాత నీవు చేసే ప్రయత్నం ఏ ఒక్కటి వృధా అవ్వదు. నీవు కోరుకున్నది, నీవు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. ఆ తర్వాత నీ జీవితం నీకు నచ్చినట్లుగానే జీవించు. జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను సవాలుగా స్వీకరించి గెలుపును సాధించి తీరాలి. అప్పుడే జీవితం అనేది ఏంటో తెలుస్తుంది. నేను చెప్పిన ప్రతి మాటను శ్రద్ధతో ఆచరించు. త్వరలోనే నీకైన నీ జీవితాన్ని నీ వశం నేను చేస్తాను. నీ మనసులోని భయాలు దూరంగా విసిరేసి నీ చుట్టూ జరిగే వాటిని కూడా కాస్త గమనిస్తూ హాయిగా ప్రశాంతంగా అడుగులను ముందుకు వెయ్యి. నిరాశ, నిస్పృహలను నీ మనసులో ఎక్కడా చోటివ్వకు. నీవు వేసే ప్రతి అడుగు నీ జీవితాన్ని ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టేలా ఉండాలని గుర్తుంచుకో. నేను చెప్పినప్పుడు మాత్రం అన్నీ ప్రశాంతంగా వింటావు. నేను చెప్పినట్లే ప్రతిదీ ఆచరిస్తాను.